కరీంనగర్లో తాజా టిఫిన్స్ నెంబర్ వన్ క్వాలిటీతో శుభ్రత పరిశుభ్రతతో రుచి రుచిగా వేడి వేడిగా తాజా తాజా టిఫిన్స్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో అమానుష ఘటన చోటు చేసుకుంది. మెట్పల్లిలోని గురుకుల పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్నటువంటి పది సంవత్సరాల ఒక బాలిక పైన ఒక మృగం కొన్నిసార్లు అగత్యానికి పాల్పడ్డాడు.
దగ్గర తీసుకొని ఇట్లా తొడల మీద కూర్చొని పెట్టుకొని ఇట్లా చెస్ట్ మీద చేయి పెట్టి ఇట్లా చేసిండు. మళ్ళీ ప్రైవేట్ పార్ట్స్కి సంబంధించి లోపల ఇట్లా టాయిలెట్ పోయే కాడ.
అలాంటి నీచులు, దరిద్రులు, కీచకులు, నీచ్ కమీనగాలు. నమస్తే, welcome to Sumantv Karimnagar. నేను మీ అనిల్. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో అమానుష ఘటన చోటు చేసుకుంది. అది నాకు చెప్పడానికే చాలా బాధ అనిపిస్తుంది, చాలా ఎమోషన్ అయిపోతున్నా. అది విన్న తర్వాత నాకు ఒక గంట రెండు గంటల వరకు కూడా అసలు అంటే ఒక మనిషిని కాలేకపోయినా, అరే ఇలా ఇలా చేస్తారా, ఇలా ఉంటారా మనుషులు అన్నట్టుగా నాకు ఆ ఫీల్ అనిపించింది. అయితే ఇప్పుడు ఆ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అలాంటి నీచులు, దరిద్రులు, కీచకులు, నీచ్ కమీనగాలు ఇంకా ఎక్కువ పుట్టుకొస్తారు కాబట్టి ఈ విషయం మనం బయటికి చెప్పడం జరుగుతుంది. మెట్పల్లిలోని గురుకుల పాఠశాలలో ఐదో తరగతి చదువుతున్నటువంటి పది సంవత్సరాల ఒక బాలిక పైన ఒక మృగం కొన్నిసార్లు అగత్యానికి పాల్పడ్డాడు. ఇందులో కొన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎందుకంటే సోషల్ వెల్ఫేర్ హాస్టల్ అది వచ్చేసి అంటే ఓన్లీ ఫర్ గర్ల్స్, అది ఓన్లీ అమ్మాయిలు మాత్రమే ఆ ఆ స్కూల్లో ఉంటారు. స్టాఫ్ అంతా కూడా మహిళలు ఉండాలి, టీచర్స్ కావచ్చు, అదేవిధంగా మెస్కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే మొత్తం ఫీమేల్ ఉండాలి. అయితే ఆ ఫీమేల్లో ఉన్నటువంటి స్టాఫ్లో మేల్ స్టాఫ్ ఎలా వచ్చాడనేది ఇప్పటికి ఇక్కడికి అర్థం కాని ప్రశ్న. సో ఆ మేల్ స్టాఫ్ ఎందుకు వచ్చాడు అక్కడికి? ప్రిన్సిపాల్ మేడం ఏం చేస్తుంది? ఆ మేల్ స్టాఫ్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది? అంటే అథారిటీస్ పైన అథారిటీస్ పర్మిషన్ తీసుకుందా లేదా అనే విషయం మనకు తెలియదు. కానీ ఎవరైతే ఆ దరిద్రుడు ఉన్నాడో, ఆ ఎదవ ఉన్నాడో, తన కూతురు వయసున్నటువంటి ఒక బాలిక పైన అఘాయిత్యం చేయడం అనేది చాలా నీచమైన చర్య. అసలు ప్రస్తుతం ఆ పాప కరీంనగర్లో ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. ఇప్పటికి కూడా ఇంకా చెప్పాలంటే రావా మాట రావట్లేదు, బ్లీడింగ్తో ఇబ్బంది పడుతుంది. తనకి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో ఆ పాప కొట్టుమిట్టాడుతుంది ఆ ప్రస్తుతం హాస్పిటల్లో. అయితే ఒక వన్ మంత్ బ్యాక్ వారి పేరెంట్స్ కాల్ చేయడం జరిగింది. ఎవరైతే మా పాప ఉందో ఆ పాప పేరెంట్స్ కి ఆ స్కూల్ ప్రిన్సిపల్ ఫోన్ చేసి మీ పాప ఇలా మెచ్యూర్ అని చెప్పేసి చెప్పడం జరిగిందట. సో మరి ఇంత చిన్న వయసులో ఎలా మెచ్యూర్ అవుతారని చెప్పేసి పేరెంట్స్ వచ్చి మాట్లాడినప్పుడు కూడా ఏమో అయిందని చెప్పేసి తీసుకెళ్ళమని చెప్పగానే, అయితే వెళ్ళిన తర్వాత కూడా పాపకి ఆ బాధ అనేది తగ్గలేదు. కంటిన్యూగా బ్లీడింగ్ కావడంతో అనుమానం రావడంతో కరీంనగర్ ప్రైవేట్ హాస్పిటల్కి వస్తే ప్రైవేట్ ఆసుపత్రి కూడా ఎవరికి అర్థం కాలేదు. ఎంత ఎన్ని స్కాన్లు తీసినా ఎంత తీసినా కూడా వాళ్ళకి అర్థం కాలేదు ఎవరికి కూడా. అయితే ఒక ప్రైవేట్ డాక్టర్కి డౌట్ వచ్చింది, మహిళా డాక్టర్కి, ఇది కాదని చెప్పేసి ఆ పేరెంట్స్ బయట పంపించేసి ఆ పాపను ఒక రూమ్ లో కూర్చోబెట్టి ఆ పాపకి మోటివేట్ చేస్తూ మాట్లాడ మాట్లాడగా విషయాలన్నీ ఆ మహిళా డాక్టర్ చెప్పింది. ఆ పాప కూడా ఒక్కసారిగా డాక్టర్ చెప్పడంతో డాక్టర్ కూడా నివ్వరపోయిన పరిస్థితి ఏర్పడింది. పేరెంట్స్ అయితే షాక్ గురయ్యారు. గుండెలు ఒకేసారి ఆగిపోయేంతగా పనైంది పేరెంట్స్ కి ఆ మాట తెలవడంతో. వాళ్ళ పేరెంట్స్ తో ఉన్నాం, పేరెంట్స్ తో మాట్లాడదాం, అసలు ఏం జరిగిందనే విషయం కూడా వారితో మనం మాట్లాడే ప్రయత్నం అన్నారండి ప్లీజ్. ఓకే, ప్రస్తుతం పేరెంట్ ఉన్నాడు మన దగ్గర, ఒకసారి మాట్లాడదాం ఏం జరిగింది అనే విషయం. నాకు చెప్పండి నాన్న, అసలు ఏం జరిగింది, ఎప్పుడు మీకు ఈ విషయం తెలిసింది?
మా పాపకి లాస్ట్ మంత్ ఫిఫ్త్ నాడు వాళ్ళ టీచర్ కాల్ చేసి మీ పాప మెచ్యూర్ అయింది తీసుకెళ్ళడని చెప్పని చెప్పారు. నేను మా పాప five years fifth class ten years ఉన్నాయి, ఇంత తొందరగా ఎట్లా అవుతుంది అని చెప్పని మెచ్యూర్ మేము అడిగినాం. అయినా కానీ మీ పాప మెచ్యూర్ అయింది ఆల్రెడీ మేము చూసినాము, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పని అంటే హాస్టల్కి వెళ్ళి కూడా చూసినాము, ఏమనిపించలేదు. చూసినా కానీ పాప కొంచెం బాధతోనే ఉన్నట్టే ఉన్నది, కానీ ఏం చెప్పట్లేదు మాకు. సరే అని చెప్పని మళ్ళీ మేడం అడిగితే మేడం తీసుకెళ్ళండి మెచ్యూర్ అయింది అని చెప్పి అనగానే ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి చేసే కార్యక్రమాలు చేసినాము.
సరే, అదిగా అన్న మీకు డౌట్ వచ్చింది ఇంత చిన్న వయసులో ఎలా వస్తుంది చెప్పేసి. ప్రిన్సిపల్ మహిళేనా?
ప్రిన్సిపల్ మేడం మహిళ మహిళా మేడం.
మహిళనా? మన మహిళకు అర్థం కాలేదా ఇంత చిన్న వయసులో ఎట్లా వస్తుందని చెప్పేసి ఆమెకి ఎందుకు డౌట్ రాలేదు మరి?
అలా అడిగితే ఏమన్నారని చెప్పాలంటే మనం తినే ఫుడ్ వల్ల కూడా మెచ్యూర్ అవుతారు, చిన్న పాపలు కూడా మెచ్యూర్ మెచ్యూర్ అయ్యిండ్రు, ఇంత ఇంతమంది కూడా అయ్యిండ్రు మెచ్యూర్ అని చెప్పి అనేసరికల్లా మేము ఇంటికి తీసుకెళ్ళినాం.
ఓకే.
ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకి చేసే కార్యక్రమాలు చేసినాం. చేసిన తర్వాత ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పని మళ్ళీ రిటర్న్ పంపించినాం హాస్టల్కి.
ఓకే.
ఎగ్జామ్స్ రాసి రిటర్న్ మళ్ళీ హాలిడేస్ రాగానే మళ్ళీ నెక్స్ట్ లాస్ట్ మంత్ ఇరవై రెండు తారీఖు నాడు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాం.
ఓకే.
ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక వన్ వీక్ మళ్ళీ ఈ మంత్ ఈ మంత్ పన్నెండు తారీఖు నాడు లైట్గా కొంచెం బ్లీడింగ్ అయింది. అయితే మేము అనుకున్నాం ఏంటంటే మరి మెచ్యూర్ అయిన తర్వాత మంత్ మంత్ ఉంటారు కదా, మేము అదే అనుకున్నాం, అలాగనే అనుకున్నాము.
అవును.
అనుకున్నాం కన్నా టూ పన్నెండు తారీఖు రోజు బ్లీడింగ్ అయింది. పదమూడు నుంచి మొత్తం ఇట్లా వాటర్ బ్లీడింగ్ లాగా వెళ్ళిపోతుంది. అది ఎన్ని డైపర్స్ పెట్టినా ఏం చేసినా కానీ అవి మొత్తం తడిచిపోయి కింద ప్యాంటు వేసుకునే మొత్తం తడిచిపోయి కారిపోయి కింద కింద కారిపోతున్నది. ఇట్లా చేస్తే బాగుంది మరి ఇట్లా ఎందుకు ప్రాబ్లం అయిందని చెప్పని మధ్యలో మన మెట్పల్లి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళినాము. అక్కడ చూస్తే వాళ్ళు టెస్టులు చేసిండ్రు.
టెస్ట్ చేసినాక కూడా ఏం ప్రాబ్లం వెళ్ళకపోయేసరికల్లా వాళ్ళు సిటీ స్కాన్ చేయాలా, మందులు వాడు ఫైవ్ డేస్ రాస్తున్నా, తగ్గకుండా సిటీ స్కాన్ చేస్తా అని చెప్పి అన్నారు.
ఓకే.
ఇక తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మళ్ళీ ఒక వన్ డే చేసినాము. టూ డేస్కి మళ్ళీ అదే రిపీట్ కాగానే ఈ మరి తగ్గట్లేదు, మరి లోపల ప్రాబ్లం అయితే కావచ్చు చెప్పని భయపడి ఇటు కరీంనగర్ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చినాం.
ఓకే.
అది తీసుకొస్తే అక్కడ డాక్టర్ వాళ్ళు చెక్ చేసి చూసిండ్రు.
ఉమ్.
చూస్తే ఇంత చిన్న పాపకు ఎంత మీరు ఎట్లా ఇంత తొందరగా మెచ్యూర్ అవుతుందా కాదు, మరి ఏంది ప్రాబ్లం, ఇది వేరే ప్రాబ్లం ఉన్నది అని చెప్పని పాపని లోపలికి తీసుకెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేసింది.
ఉమ్.
చేస్తే వాళ్ళు ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మరి ఒకసారి ఎంఆర్ఐ స్కానింగ్ తీపిస్తే మరి లోపల ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఏమైనా ఇన్ఫెక్షన్ జరిగింది కావచ్చు, మరి ఆడుకోని వచ్చే ఇట్లా దెబ్బ తాకితే ఏమైనా జరిగి ఉండొచ్చు అని చెప్పని ఎంఆర్ఐ స్కానింగ్ తీసింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తీస్తే కూడా దాంట్లో ఏం ప్రాబ్లం రాలేదు.
ఉమ్.
ఏం ప్రాబ్లం లేదు మరి గిట్ట ఎట్లా అని చెప్పని మళ్ళీ వేరే ప్రైవేట్ హాస్పిటల్ ఇంకో మేడం తెప్పించి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ చేసిండ్రు.
ఉమ్.
మళ్ళీ పాపని ఇన్వెస్టిగేషన్ చేస్తే అడగంగా అడగంగా లాస్ట్ ఇట్లా స్కూల్లో ఒక మొగైనా ఉంటాడు, అంటే స్కూల్ టీచర్ ఉంటాడు, మాకు వాళ్ళు మాకు చెప్పారు, ఇంటర్మీడియట్ వాళ్ళకి చెప్తుంది, ఇంటర్మీడియట్ వాళ్ళకి చెప్తాడు ఆ సారు. మరి నిన్నెందుకు పిలిపించిండు, నిన్న నిన్నెందుకు టచ్ చేసిండు అని చెప్పానంటే దగ్గర తీసుకొని వాటర్ బాటిల్ తీసుకురాపో అని చెప్పి అంటాడు, టిఫిన్ బాక్స్ తీసుకురాపో అని చెప్పని అంటాడు.
ఉమ్. ఉమ్.
అలా అని చెప్పి నేను తీసుకొచ్చి ఇచ్చిన ఇచ్చిన తర్వాత దగ్గర తీసుకొని ఇట్లా తొడల మీద కూర్చొని పెట్టుకొని ఇట్లా చెస్ట్ మీద చేయి పెట్టి ఇట్లా చేసిండు. మళ్ళీ ప్రైవేట్ పార్ట్స్కి సంబంధించి లోపల ఇట్లా టాయిలెట్ పోయాక చెప్పని చెప్పింది.
ఉమ్.
చెప్పిన తర్వాత డాక్టర్కి చెప్పింది, మాకు చెప్పలేదు, డాక్టర్కి చెప్పింది అంతా.
డాక్టర్కి చెప్పింది. ఉమ్. మీకు చెప్పలే, భయపడింది. ఉమ్. ఉమ్.
మరి ఇట్లా మరి మేము ఇంటికాడ మీ ఫాదర్కైనా కానీ మీ మమ్మీకైనా లేకపోతే టీచర్కైనా చెప్పాలి కదా అని చెప్పానంటే మళ్ళీ క్లాస్ టీచర్ టీచర్కి చెప్పిందంట.
ఉమ్.
వాళ్ళ క్లాస్ టీచర్కి సార్ మన మేడం చెప్తే ఆమె ప్రిన్సిపల్ మేడం కంప్లైంట్ చేయలే, ప్రిన్సిపల్ మేడం చెప్పలేదంట.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇక మాకు మేడం వచ్చి మమ్మల్ని మమ్మల్ని నన్ను మా భార్యని ఇద్దరిని లోపలికి పిలిపించుకొని మరి విషయం జరిగింది, ఇది విషయము, ఇది కే ఇది ఈ పోక్సో చట్టం కింద కేసు చేస్తారు ఈ విషయము, దీన్ని మేము ట్రీట్మెంట్ చేయరాదు, ఈ ట్రీట్మెంట్ చేయాలని చెప్పానంటే గవర్నమెంట్ హాస్పిటల్ నుండి మెడికల్ సర్టిఫికేట్ కావాలా, ఆ సర్టిఫికేట్ ఉంటే మేము ట్రీట్మెంట్ చేస్తామని చెప్పని అన్నారు.
ఉమ్. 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 ఓకే.
అన్న తర్వాత మరి ఎట్లా చేద్దామని చెప్పి నేను ప్రైవేట్కి సంబంధించి కొంచెం ఖర్చు వస్తుంది కదా, నేను ఇంటికి తీసుకొని వస్తాను అని చెప్పని నేను ఇంటికి వెళ్ళిన.
ఉమ్. ఉమ్.
ఇంటికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ నుండి రిటర్న్ వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేసి, అరే దానికి సంబంధించి గిట్ట గిట్ట ఉంటుంది వ్యవస్థ అని చెప్పానంటే నేను ఏంటంటే పోలీసులని ఇన్వాల్వ్ అయినా, పోలీసుల దగ్గరికి అయినా పోలీసులు ఇట్లా జరిగింది సార్ ఈ విషయము అని చెప్పానంటే వాళ్ళు ఏంటంటే యాక్షన్ తీసుకొని వాళ్ళ ప్రిన్సిపల్ మేడంకి ఫోన్ చేసి ఆమెని ఆఫీస్కి పిలిపించుకున్నారు.
ఉమ్. ఆ.
పిలిపించుకొని ఆమెను ఇంటర్గేషన్ చేసి ఏం జరిగింది ఏమైంది, మరి స్టాఫ్ బాయ్స్ లేడీస్ హాస్టల్లో మరి బాయ్స్ ఎందుకున్నారని చెప్పని అడిగింది.
ఉమ్. ఉమ్.
అడిగితే ఆమె ఏం చెప్పలేదు, వేరే గవర్నమెంట్ పంపించింది, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది ఇక్కడికి అని చెప్పని ఆమె మాట్లాడింది.
ఉమ్. ఉమ్.
కాకపోతే అసలు విషయం అది కాదు, అది వీళ్ళు ఈ మేడము, ఈ ప్రిన్సిపల్ మేడము ప్లస్ ఈ ఇప్పుడు ఉన్న సారు వీళ్ళిద్దరు ఇంతకుముందు మేడిపల్లిలో ఒక ప్రైవేట్ కాలేజీలో ఇద్దరు ఒకసారి ఒకే కాడ టీచింగ్ చేసిండంట.
ఉమ్. ఇంతకు వాని పేరు ఏం పేరు?
అశోక్.
అశోక్, ఓకే.
అశోక్ వాళ్ళిద్దరు ఇంతకుముందు మేడిపల్లి చేసిండంట. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ ఈ గురుకుల ప్రిన్సిపల్ మేడము ఆ మేడిపల్లి నుంచి స్కూల్కు సంబంధించి అడిషనల్ ప్రిన్సిపల్గా ఇక్కడ ప్రమోట్ అయ్యింది. అయితే ఇక్కడ ఇంటర్మీడియట్లో సబ్జెక్ట్ ఖాళీ ఉన్నదని చెప్పని ఈ అశోక్ సార్ని ఈ ప్రిన్సిపల్ మేడం పిలిపించిందంట.
ఓకే.
ఈ సబ్జెక్ట్ కావాలని చెప్పడానికి రా అని చెప్పని,
అంటే హయ్యర్ అథారిటీస్ పర్మిషన్ తీసుకోకుండా
తీసుకోకుండా అని సబ్జెక్ట్ పర్పస్లో అలా చెప్పిందంట. అయితే మళ్ళీ ఒకటి ఇట్లా జరిగింది జరిగినాక కూడా మళ్ళీ ఈ మేడమ్స్ మరి ప్రాబ్లం ఏమో ప్రాబ్లం జరిగింది అని చెప్పి ఇప్పుడు సిఏ అక్కడ అక్కడ సిఐ సార్ కూడా ఈ బుక్స్ చట్టం కింద కేసు చేసి ఏంటంటే మరి ఏం జరిగింది ఏంది, మరి మెడికల్ రిపోర్ట్ కావాలి కదా కంపల్సరీ, మనకు ఎమ్మెల్సీ రిపోర్ట్ కావాలని చెప్పని వెంటనే ఇటు తీసుకొచ్చిండ్రు. అక్కడికి ఇటు వచ్చినాం.
ఓకే.
వచ్చి కరీంనగర్లో ఇవన్నీ డీటెయిల్స్ తీసుకున్నారు వాళ్ళు, పోలీసు వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని ఇది ఎమ్మెల్సీ రిపోర్ట్ కొరకు ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళు పోలీసులు కూడా వెయిట్ చేస్తున్నారు.
ఓకే.
నా పాపకి ఇప్పటికైతే ఇప్పుడు టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్ నుంచి అయితే మరి పాపకు వచ్చిన ప్రాబ్లం ఇప్పుడు తక్కువ అవ్వట్లేదు. వేరే భయపడ్డాదంట, బెదిరించిందంట బెదిరించిందట ఆల్రెడీ ఆవిడ అట్లా మిస్బిహేవ్ చేసేటప్పుడు పాప నొస్తుందని చెప్పని బయటకు వెళ్ళేటప్పుడు చేతి పట్టి దగ్గర గుంజుకున్నాడట.
పాప మరి మీకు ఎందుకు చెప్పలే అన్న? ఓకే.
దగ్గర గుంజుకుని నోరు మూసిందట నోరు మూసిందట. ఈ మళ్ళీ ఈ పాపతో కూడా ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా ఉన్నారంట బాధితులు. అంటే వాళ్ళకు నా పా నా పాప పరిస్థితి రాకపోవచ్చు, కానీ వాళ్ళకు కూడా జరిగింది ఈ వ్యవస్థ. కాకపోతే ఆ వ్యవస్థ బయటకు రాలేదు. నా నా పాప పరిస్థితి బాగోలేక నేను హాస్పిటల్ తీసుకొచ్చిన కాబట్టి నా వ్యవస్థ బయటకు వచ్చింది.
కనీసం ఆ రాస్కల్ గానికి కనీసం జ్ఞానం ఉంటుంది, అంటే ఆ వయసున్న పాప ఉంటుంది, మినిమం ఆ బేసిక్ సెన్స్ లేకుండా వాడు ఎట్లా ఆలోచించుకుంటా అంత క్రూరంగా ఎట్లా ప్రవర్తించాడు? అట్లా ఉన్నటువంటి స్టాఫ్, మేల్ స్టాఫ్ పెట్టుకొని ఆ ప్రిన్సిపల్ మేడం ఎందుకు పర్యవేక్షణ సరిగా లేదు? ఫీమేల్ ఉన్నటువంటి స్కూల్లో ఎందుకు మేల్ తీసుకొచ్చింది స్టాఫ్? ఏమంటుంది వాడిని అడిగితే?
మనం అడిగితే అన్న ప్రమోట్ చేసింది వాళ్ళు, దీనికి సంబంధించిన డిపార్ట్మెంట్ ప్రమోట్ చేసింది అని చెప్పిన మాట మరి
ఒకసారి మేడం నెంబర్, ప్రిన్సిపల్ మేడం చెప్పండి, లైవ్లో చేసుకుందాం మనం. ఓకే, ప్రిన్సిపల్ పేరు పావని.
పావని మేడం.
ఒకసారి ప్రిన్సిపాల్తో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మెట్పల్లి గురుకుల స్కూల్ ప్రిన్సిపాల్తో ఏమంటారు, తన వర్షన్ ఏంటో?
మా పాప దగ్గర మేము లేని టైంలో చూసి పాప దగ్గరికి వెళ్ళి పాపని ఈ ఇష్యూ ఈ జరిగిన ప్రాబ్లం బయట ఎక్కడ చెప్పకు, ఎవరితో అనకు అని చెప్పి చెప్పింది పాపతోని. మా పాపతోని ఈ Principal madam.
ఎవరు? ప్రిన్సిపల్. ఒక మహిళ ఇంకొక ఆడపిల్ల పైన అఘాయిత్యం జరిగితే నువ్వు బయటకు చెప్పొద్దు అని చెప్పేసి చెప్తుందంటే సమాజం ఎటు పోతుందో నాకు అర్థం కాని ఆ ప్రశ్న ఇంకా మిగులుతుంది.
ఇక్కడ అడిగితే పాపని జ్వరం వచ్చిందని చెప్పు చెప్పు అని చెప్పి అన్నానంట ఈ ప్రిన్సిపల్ మేడం. మా పాపకి చెప్పిందంట.
హలో
నమస్కారం మేడం.
సార్ నేను
మేడం పావని గారా అండి?
అవునవును.
మేడం నా పేరు అనిల్ మేడం, నేను సుమన్ టీవీ నుండి కాల్ చేస్తున్నాను.
ఓకే.
ఏమైంది మేడం, మీ స్కూల్లో ఇష్యూ జరిగింది, ఒక పాప పైన అఘాయిత్యం జరిగింది.
సార్, జరిగింది అనే విషయం మాకు కూడా అం- అంతవరకే తెలిసింది సార్. మేము కూడా దాని గురించి ఎంక్వైరీ చేయిస్తున్నాము.
ఓకే
ఏమైంది, ఎలా అయింది అనేది మాకు కూడా ఎక్కడ ఒక చిన్న క్లూ కూడా దొరకట్లేదు సార్.
ఓకే అంటే మేడం అది మొత్తం ఫీమేల్ స్టాఫ్ ఉండాలి కదా, మేల్ స్టాఫ్ ఎలా ఉన్నారు?
మేల్ స్టాఫ్ మాకు డేలో వాళ్ళకి క్లాసులు చెప్పుకొని వెళ్ళిపోవడం వరకు పర్మిషన్ ఉంది. మాకు ఇంటర్మీడియట్ కి
ఎవరు ఎవరి ఎవరిచ్చారు మేడం పర్మిషన్? అంటే మీరు మామూలుగా మీ తరఫున తెచ్చుకున్నారు అంటే మీ హయ్యర్ అథారిటీస్ అడి అడిగారా?
హైయర్ అథారిటీ నుంచే సార్.
ఓకే, వాళ్ళు ఓకే అన్నారా? ఓకే అంటేనే మీరు తీసుకురావడం జరిగింది.
అవును సార్.
ఓకే, ఇది ఎన్ని రోజులు జరుగుతుంది మేడం? మరి మీకు ఎందుకు మీ కంటికి మీ మీ చూపుకి ఎందుకు రాలేదు అనేది ఇంకా అర్థం కా- అర్థం కావట్లేదు.
సార్, మా మేము కూడా ఎంక్వైరీ ఆల్రెడీ స్టార్ట్ అయింది.
ఓకే
మేము అన్- ఆ, మేము ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్స్ అన్ని ఇచ్చేస్తున్నాము.
ఓకే
సో అది ఏదైనా కూడా ఎంక్వైరీలో ఆ ఫ్యాక్ట్స్ ఏంటివి అనేవి బయటికి వస్తే మాకు కూడా ఒక క్లారిటీ వస్తుంది సార్.
ఓకే
ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఇప్పటి వరకు మాకు కూడా అర్థం కావడం లేదు.
ఏం జరిగింది మేడం? ఏం జరిగిందో కాదు, జరిగింది ఎలా జరిగింది అనే దాని మీద మీరు ఆలోచించాలి.
అదే సార్, అదే సార్, దాని గురించి మేము కూడా ఎంక్వైరీ చేస్తున్నాము సార్.
ఆ జరగడం అయితే జరిగింది. ఒక ఆ, పది సంవత్సరాల పాపమైన అఘాయిత్యం జరిగింది.
సార్
సో మీరు ఒక తల్లి పాత్ర, ఎందుకంటే ఆ స్కూల్లో అక్కడ ఉన్న అందరూ కూడా మీకు తల్లిలాగా, సో బాధ్యత మీది ఉంటుంది సార్.
అవును సార్, అవును
ఎందుకంటే ఎందు- ఎందుకంటే మేడం పెద్ద పెద్దన్న పాత్ర పోషించాల్సిన అవసరం ఉంటుంది.
అవును సార్, అవును అవును సార్, అవును.
ఆ మేల్ స్టాఫ్ ఒకవేళ మీరు పర్మిషన్ తీసుకుని అథారిటీస్ ఇచ్చినట్టయితే పర్లేదు మేడం. అయితే కొన్ని ఏమొస్తున్నాయంటే మీరే తీసుకొని వచ్చారు అతన్ని అన్నట్టుగా కొంతమంది చెప్తున్నారు.
మేము with higher authority permission only we took sir.
ఆ, ఆ, ఓకే, అదే అంటున్నాను నేను, అదే అంటున్నాను. అట్లా అయితే పర్లేదు.
Only only to help our intermediate students for the purpose of their examination only, not at all any other purpose.
Okay, So next ఏంటి మేడం, ఇప్పుడు అతన్ని రిమాండ్ లో ఉన్నాడు ప్రస్తుతం అతను.
Yes sir.
ఆయన job job అదే అని నేను చెప్తున్నా,
He don't have job now. That is clear. He don't have job now. That is clear sir. We already now uh, he is a part-time employee sir.
Suspend అయ్యా. Okay,
Uh, actually, uh, in March
అంటే తను employee government employee కాదు తను మొత్తానికి.
he is a part-time employee, and uh, uh, in March only our secretary madam gave a circular that from next year onwards we shouldn't engage any male staff in girls institutions.
Okay
And at the time only on March twenty, as it is the last working day for junior lecturers uh, who are engaged in part-time, uh, on March twenty itself we informed that uh, from next year onwards you don't have uh, chance to teach here.
okay
You have to see any, you have to search in any uh, boys institutions. We already informed.
Okay అంటే మేడం మీకు ఆ, జరిగిందా?
After that, after that, uh, on May seventeenth only we came to know about all this.
Um, okay madam, నేను అంటుంది ఏంటంటే ఇది జరిగి దగ్గర దగ్గర వన్ మంత్ అయిపోయింది సార్, వన్ మంత్ కావస్తుంది. మరి మీకు అతని పైన డౌట్ రాలేదా మేడం కొంచెం కూడా?
Never, never, sir, never.
Um.
I never received any complaint against him.
అయితే ఒక మేడంకి చెప్పిందట తను ఇట్లా చేసిందని చెప్పేసి ఆ పాప చెప్తే ఆ మేడం మీకు కంప్లైంట్ చేయలేదంట. మరి ఆ మేడం మీకు ఎందుకు కంప్లైంట్ చేయలేదు మేడం అనేది ఇంకా అర్థమవుతలేదు.
I enquired that madam also, and she is also saying, uh, I don't know madam, children never told me about this, madam saying like that.
Okay, ప్రస్తుతం అయితే పాప కండిషన్ బాగాలేదు మేడం, నేను ఇందాక చూసి వచ్చాను, చాలా సిచ్యువేషన్ బాగాలేదు పాపది. సో నెక్స్ట్ ఏంటి మేడం ఫర్దర్గా ఏంటి మీ యాక్షన్ మీ స్కూల్ తరపున?
మేము డైలీ అక్కడే ఉంటున్నారు, మీరు అక్కడ ఉన్నామని చెప్తున్నారు కదా, ఇప్పుడు మా టీచర్స్ కూడా అక్కడే ఉన్నారు యాక్చువల్ గా.
ఓకే
రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మన డాక్టర్స్ ఏదైతే ఉన్నదో ఇప్పుడు వాళ్ళ సజెషన్ మేరకే మనం వెళ్ళాల్సి ఉంటది కాబట్టి మేము వాళ్ళని అడుగుతూనే ఉన్నాము, డిశ్చార్జ్ చేస్తారా, చేస్తే నెక్స్ట్ మేము ఎటు తీసుకెళ్ళొచ్చు అమ్మాయి బెటర్ హెల్త్ కొరకు అనేది.
ఓకే
వాళ్ళ ద్వారా సజెషన్ తీసుకోకుండా మనం వెళ్ళడానికి మనకంత నాలెడ్జ్ లేదు కదా సార్.
ఓకే
ఖచ్చితంగా వాళ్ళు ఏది సజెస్ట్ చేస్తే అది మేము ఫాలో అవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఓకే ఎవరైతే అతను ఉన్నాడో అశోక్, అతనికి కఠినమైన చర్యలు తీసుకునే వారు కూడా మీ తరపున కూడా మీరు దయచేసి పోరాటం చేయండి మేడం.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
It's it's my request madam. ఎందుకంటే ఒక మాకు ఆడపిల్ల, అభం శుభం తెలియని ఆడపిల్ల, ఇప్పుడు అట్లా జరిగిన వల్ల ఏమవుతుందంటే మేడం, ఏదైతే స్కూల్స్ ఉంటాయో చాలా మంది పిల్లలు ఆ స్కూల్కి వెళ్ళడానికి భయపడుతుంటారు.
ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా పనిషబుల్ సార్. సార్ సార్
ఒక మీ స్కూల్ అని కాదు, వేరే ఎక్కడైనా కూడా.
అవును సార్, అవును సార్, అవును అవును.
ఒకసారి ఆ పేరెంట్స్ తోటి మాట్లాడండి మేడం, మాట్లాడుతారంట మీతో.
Okay okay okay
madam మీరు పాప దగ్గరకు వచ్చి ఏమని అన్నారు?
sir.
అయితే స్కూల్కి ఈ ఇష్యూ ఎక్కడ చెప్పొద్దు, ఏమన్నా ఏమన్నా అడిగినా కానీ జ్వరం వచ్చింది అని చెప్పి చెప్పమంటారు.
అయ్యో నేను ఎందుకు అన్నాను సార్, నేను
పాప చెప్పింది ఆల్రెడీ, పాప నాకు చెప్పింది, మా మదర్కి చెప్పింది, ఆల్రెడీ వేరే అయోధ్య అధికారులకు కూడా వస్తే చెప్పింది ఆల్రెడీ. వాళ్ళు రిపోర్ట్స్ కూడా రాసుకున్నారు.
కాదు, వేరే వాళ్ళకి చెప్పమని కాదు సార్, పక్కన పేషెంట్లు వాళ్ళు వీళ్ళు వచ్చి అడుగుతున్నారు కదా
లేదు లేదు లేదు, ఈ జరిగిన ఇష్యూ బయట ఎక్కడ చెప్పొద్దు, నీకు ఏమైనా అడిగినా కానీ జ్వరం వచ్చిందని చెప్పి చెప్పాలని చెప్పి చెప్పిన చెప్పిన చెప్పినట్టు అన్నారంట మీరు.
పేషెంట్లు సార్. నేను ఎందుకు అట్లా చెప్తాను, ఇప్పుడు మన చుట్టూ మనుషులు ఎంతో మంది వచ్చి అడుగుతున్నారు కదా
లేదు పాప ఇప్పుడు నేను చెప్పడం కాదు, పాప చెప్పింది కదా, పాపనే అన్నది కదా. పాప అయితే కరెక్ట్ చెప్తుంది కదా, పాప అయితే అబద్ధం ఆడదు కదా. ఆల్రెడీ పాప సవిత మేడంకి కూడా చెప్పిందంట, ఇట్లా సార్కి ఇట్లా ఇట్లా అన్నాడు, ఇట్లా చేసిండని చెప్పని. అంటే మా మేడం కూడా పట్టించుకోలేదంట.
సార్. నిజంగా మేడం కూడా అందులో ఇన్వాల్వ్ అయి ఉంటే మేడం కూడా ఖచ్చితంగా.
మీకు చెప్పాలి కదా మేడం, ఆల్రెడీ డాక్టర్ గారు మీకు ఇట్లా జరిగిందని చెప్పని సవిత మేడం కాల్ చేసిందని చెప్పి అని మాట్లాడినప్పుడు సవిత మేడం మీకు ఫోన్ చేసి చెప్పాలి కదా, మరి ఎందుకు చెప్పలేదు సవిత మేడం మీ ప్రిన్సిపాల్కు?
అవునవును అవును, నేను అడిగాను సార్, అదే నేను కూడా అడిగాను మేడంని, దానికి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకున్నా తన దగ్గర నుంచి. కానీ ఫస్ట్ డే మేము అందరం అక్కడ ఉన్నప్పుడు చుట్టూ పేషెంట్స్ ఉంటారు కదా, పేషెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ అలా ఉండి ఏమైందమ్మా ఏమైందమ్మా అని ఎవరో ఒకరు ఏదో ఒకటి అడుగుతా ఉంటే వాళ్ళందరికీ మనం స్ప్రెడ్ చేసుకోవడం బాగుండదు అని చెప్పినాము. అది కూడా ఫస్ట్ డే సిఐ సారు ఇది పోస్కో యాక్ట్, మనం దీన్ని రివీల్ చేయొద్దు, అది అమ్మాయి సేఫ్టీ కొరకు అన్నప్పుడు ఎలాంటి పేరెంట్స్ అంటే ఇప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు ఉంటారు సార్ పేషెంట్స్ అంటే.
వాళ్ళు వాళ్ళు ఎన్నెన్ని ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళో తెలియదు, వాళ్ళ రిలేటివ్స్ ఎక్కడెక్కడ ఉన్నారో తెలియదు. ఈమె చిన్న పాప, వాళ్ళేవో అడిగితే ఈ అమ్మాయి చెప్తే అదంతా స్ప్రెడ్ అయితే బాగుండదు కదా సార్.
ప్రైవేట్ హాస్పిటల్లో ఈ ట్రీట్మెంట్ ఈ పాప
నేను ఆ ఉద్దేశంతో అన్నాను తప్ప మన హైయర్ అథారిటీకి తెలియకుండా ఎంక్వైరీ చేయకుండా ఇది ఎట్లా బయటకు వస్తుంది సార్? చెప్పాల్సిందే అమ్మాయి ఎంక్వైరీకి ఖచ్చితంగా చెప్పాల్సిందే. నేను చెప్పింది అక్కడ ఎవరైనా
మేడం
పేరెంట్ అన్నాడు పాప పేరెంట్ అన్నాడు పాపతో మీరు మాట్లాడండి సార్ అంటే నేను అన్నాను వద్దు సార్, పాప చెప్తుంది అని చెప్పినా కూడా మనకు వద్దు, ఎందుకంటే ఈ- ఏ సమయంలో పాపను మనం అడగొద్దు, ఆమెను ఇబ్బంది పెట్టద్దు సార్, మనం వద్దు, మీ వాయిస్ తీసుకుంటా అని చెప్పేసి నేను అన్నాను ఆ సార్తో కూడా.
పేషెంట్స్
ఎందుకంటే పాప దగ్గర వాయిస్ తీసుకోవచ్చు, కాకపోతే ఆమె అడిగినప్పుడు ఆమె పడే ఇబ్బంది, ఆ మనోవేదన తెలుసు కాబట్టి మేము పాప దగ్గర వాయిస్ తీసుకోలేదు, పాపని కూడా చూపెట్టలే చూపెట్టలేదు. యాజ్ పర్ రూల్ మనకు ఉంటది కాబట్టి పాప పేరు కూడా మెన్షన్ చేయలేదు, పాప ఫోటో కూడా మెన్షన్ చేయట్లేదు. సో ఆ పాప వాళ్ళ డాడీ ఫేస్ కూడా మేము బ్లర్ చేస్తున్నాం, చూపెట్టలేదు, పేరు కనీసం ఊరు పేరు కూడా మెన్షన్ చేయలేదు ఇక్కడ.
కండిషన్ డిశ్చార్జ్ చేస్తున్నారా లేదా అనేది మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతారా?
దానికి చేయట్లేదు అంటున్నారు, పేరెంట్ అడిగితే ఇంక ఇప్పుడే కాదు అన్నట్టుగా చెప్తున్నారు.
అదే సార్, ఇప్పుడు వాళ్ళు డిశ్చార్జ్ చేయకుండా మనం ఏం చేయగలుగుతాం సార్?
మీరు ఏం చేస్తారు మీరు ఏం చేస్తారు అంటున్నా. మా పాపని తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్తారు, ఏం చేస్తారు చెప్పండి ఒకసారి. నేను అంతకుముందు అడిగినా ఏమని మిమ్మల్ని అడిగితే మీరు ఏమన్నారు? మీ ఇంతకుముందు ప్రైవేట్ హాస్పిటల్ చూపించింది కదా, దానికి సంబంధించిన ఖర్చు ఇస్తాము, మీ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటే ఈ ఒక ఈ ఖర్చు ఇస్తాము అని చెప్పన్నారు. ఇక నా ఇక్కడ ట్రీట్మెంట్ సరిగా లేదు, వద్దు, నేను ప్రైవేట్ హాస్పిటల్ జాయిన్ చేయలే, పాప పరిస్థితి బాగోలేదు, వన్ వీక్ నుంచి నాకు ఇలా పాప ఇలా అవుతుంది, లోపల ఇన్ఫెక్షన్ వల్ల పాప నాకు ఏమైనా అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పిన అంటే మీరు పట్టించుకోలేరు, నాకు సంబంధం లేదని చెప్పని వెళ్ళిపోయాను మీరు. ప్రైవేట్ హాస్పిటల్ చూపించిన నాకు సంబంధం లేదని చెప్పని వెళ్ళిపోయారు మీరు. ఇదే ఇదే హాస్పిటల్ చూపించుకోండి మేడం, ఇదే హాస్పిటల్ చూపించుకోండి.
సార్ వాళ్ళు డిశ్చార్జ్ ట్రీట్మెంట్ ఇవ్వకుండా మనము వెళ్ళ
ఇక వన్ డే ఆగమన్నారు కదా, టూ డే ఆగమన్నారు కదా, మీరు ఇదే హాస్పిటల్ చూపించుకోండి. ఇక్కడ కాకుంటే నిమ్స్ కన్నా లేకపోతే గాంధీ హాస్పిటల్ పంపిస్తారు, అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేపిస్తారు చేస్తారు అని చెప్పని మీరు చెప్పారు. మీరు అప్పుడే మరి ప్రైవేట్ హాస్పిటల్ మరి చూపిస్తామని చెప్పి అన్నప్పుడు మీ దగ్గర నుండి ట్రీట్మెంట్ చేయించాలి కదా, దీని బాధ్యత మీదే కదా. ఎందుకు రెస్పాన్స్ కాలేరు? టూ డేస్ బ్యాక్ కూడా మేము వస్తున్నామని చెప్పని ఫోన్ చేసిండ్రు. టూ డేస్ బ్యాక్ కూడా మేము సార్ తరపున వస్తున్నా అని చెప్పని చెప్పారు. ఎందుకు ఎందుకు కాలేరు మరి మీరు?
సార్ మా టీచర్స్ అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ దాని గురించి నేను
వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పంపించేసి కూడా మీరే వాళ్ళకి మీరు ఫోన్ చేసి చెప్పిళ్ళు, వాళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళు వచ్చినాక ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పని వాళ్ళతో ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, తీసుకుని మీరు రాలేరు అంతే ఇక్కడికి.
అలా కాదు సార్, అది ముందు తీసుకెళ్ళడానికి వాళ్ళని సార్ నేను ఇక్కడ కూడా దాని గురించే తిరుగుతున్నాను సార్.
పాప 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 ఇక్కడ పా మేడము మీకు కూడా పిల్లలు ఉన్నారు కావచ్చు, మీ పిల్లలు కూడా ఇలా జరుగుతుంది, మీరు ఇలా ఉంటారా, ఇలానే యాక్షన్ తీసుకుంటారా మీరు తీసుకున్నాడు చెప్పండి ఒకసారి. నాకు అర్థంగా చిన్న పాప అపశుభం ఏం తెలియదు పాపకి. అటువంటి పాపనికి ఈ పరిస్థితులు ఉన్నాయని చెప్పాలంటే మీరు ఎలాగా రియాక్ట్ అవుతుందో నాకు అర్థమవుతుంది ఇప్పుడు. మీరు అంటే మీ జాబ్ కొరకు మీరు ప్రయత్నం చేస్తున్నారు తప్ప కానీ నా పాపకు న్యాయ న్యాయమైన చేస్తలేరు మీరు మొత్తానికి.
సార్
నాది మీ జాబ్ పోకుండా మీ స్టాఫ్ మంచిగా ఉండాలా, మీ యాజమాన్యం మంచిగా ఉండాలని చెప్పని కాపాడుకుంటున్నారు తప్ప కానీ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ నాకు లేదు ఇప్పుడు మీ తరఫున మీరు.
మేము డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ దగ్గరికి కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేసింది దీని గురించి
దేని గురించి? మా జాబులు మంచిగా ఉండాలని చెప్పానా? మా జాబులు మంచిగా ఉండాలి, మా జాబులు ఓ దేనికి రిక్వెస్ట్ చేసిల్లా?
పాప హెల్త్ కొరకు సార్.
మా దేని గురించి చేసిల్లు మీరు రిక్వెస్ట్? అర్థం చెప్పండి ఒకసారి, చెప్పండి మేడం ఒకసారి. అర్థం ఇప్పటికి పాప అయితే టెన్ డేస్ అవుతుంది, దగ్గర దగ్గర టెన్ డేస్ అవుతుంది. టెన్ డేస్ నుంచి అదే బ్లీడింగ్, వాటర్ బ్లీడింగ్. మధ్యలో మొన్న ఒకసారి టూ డేస్ బ్యాక్ కూడా బ్లడ్ బ్లీడింగ్ అయింది. మీకు గుర్తానా పాప పరిస్థితి? ఏమంటే పంపిస్తున్నాను చెప్పంటారు, పంపించి ఏం చేస్తారు మీరు? వచ్చి చూసుకుంటే పోతారా?
అశోక్ ఫోటో ఉందా మీ దగ్గర?
నా దగ్గర లేదు సార్.
మేడం అశోక్ ఫోటో ఉందా మీ దగ్గర?
సార్ అది
ఉంటుంది, ఉన్నది.
అశోక్ ఫోటో మాకు షేర్ చేయండి మేడం. ఎందుకంటే ఆ నీచుని ఆ కీచకుని సమాజం చూపెట్టాలి కదా, సమాజం చూడాలి కదా మేడం. ఆ ఫోటో మాకు షేర్ చేయండి, కొంచెం వాట్సాప్ చేయండి. Thank you madam, thank you.
అది.
చదువుకున్నాను వెళ్తే చిన్న పాపలకు కూడా సెక్యూరిటీ లేకపోతే ఇంకెలా ఎక్కడ చదువుకోవడం? ఎక్కడికి వెళ్ళినా ఇదే సమస్య ఉంది కదా. కనీసం స్కూల్లోనే సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి అట్లా చేస్తే స్కూల్లో కూడా సెక్యూరిటీ లేకపోతే ఇంకెక్కడ చదువుకోవాలి పిల్లలు? ఇట్లా ఇన్సిడెంట్ చూసిన వాళ్ళ పిల్లలు కూడా ఎలా చదువుకుంటారు, ముందుకు ఎలా వస్తారు? దయచేసి జగిత్యాల డిఈఓ గారు ఈ విషయాన్ని కాస్త తీసుకొని ఆ ప్రిన్సిపల్ మేడం పైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంత జరుగుతున్నప్పుడు కూడా ఆ మేడం ఎందుకు ఇలా మాట్లాడుతుందో అర్థం కాని ప్రశ్న.
మేడం పాత్ర ఉన్నది హండ్రెడ్ పర్సెంట్. పావని మేడం గారి పాత్ర ఉన్నది, ప్రిన్సిపల్ మేడం పాత్ర. ఆమెను సస్పెండ్ చేయాలా, మొత్తానికి ఆ స్కూల్ని సస్పెండ్ చేయాలా, అక్కడ ఉన్న కేర్ టేకర్ పైన చర్య తీసుకోవాలా, అక్కడ ఉన్న యాజమాన్యం పైన చర్యలు తీసుకొని వాళ్ళని కంపల్సరీ సస్పెండ్ చేయాలని చెప్పని మీ సుమన్ టీవీ తరపున నేను కోరుతున్నా సార్.
ఇది ఆ అశోక్ ఎవడైతే ఉన్నాడో ఆ రాస్కెల్ గాడు, వానిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. రిమాండ్ చేసి పంపించకుండా చిన్న చిన్న వాళ్ళపైన చేసుకున్నప్పుడు ఇలాంటి చర్యలు చేసినప్పుడు గట్టిగా వాళ్ళని అరుచుకున్నట్టయితే ఇంకోసారి ఇంకొక విధవనంటూ బయటికి రాడు. సో అటు అశోక్ పైన, అదేవిధంగా ఆ స్కూల్ యాజమాన్యం పైన, ప్రిన్సిపాల్ పైన, అందులో ఉన్నటువంటి కేర్ టేకర్ పైన, ఎవరైతే ఆ మేడం చెప్పినా కూడా ఆ మేడం ప్రిన్సిపాల్ దగ్గరికి ఎందుకు చెప్పలేదో వీళ్ళందరి పైన ఒకసారి విచారణ చేపట్టి వారందరిపైన డిఓ గారు చర్యలు తీసుకోవాలి. వీళ్ళందరూ కూడా సస్పెండ్ కావాలని చెప్పేసి అటు పేరెంట్ కోరుతున్నారు. ఆ పాప ఐదు ఐదు తరగతి చదువుతున్న పది సంవత్సరాల పాప ప్రస్తుతం హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతుంది. తనకి ఏం జరుగుతుందో తెలియని సిచ్యువేషన్ ఉంది ఆ పాప. సో ఆ పాపకు న్యాయం చేసి ఇంకొకరికి ఇలా కాకుండా ఉండాలని చెప్పేసి సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాము. ఈ పేరెంట్ కూడా ముందుకు ఎందుకు వచ్చాడంటే, సార్ ఇది నేను ఇట్లా జరిగింది, నాకు ఇట్లా ప్రపంచానికి తెలిస్తే ఏమవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటే వేరే వాళ్ళు జరుగుతుంది సార్. వేరే వాళ్ళు జరిగినప్పుడు అప్పుడు ఎలా ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది కాబట్టి నేను ధైర్యం చేసి ముందుకు వస్తానని చెప్పేసి రావడం జరిగింది. సో దీనిపైన అధికారులు చర్యలు తీసుకోవాలి, నాయకులు కూడా చర్యలు తీసుకొని మెట్పల్లిలో ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుతుంది.